మూడు రోజుల క్రితం ఏం జరిగిందో మీరు అందరూ కూడా చూశారు కదా చూశారు కదా చివరికి చంద్రబాబు నాయుడు గారు ఎంత స్థాయికి దిగజారిపోయాడో మీ అందరూ చూస్తున్నారు కదా లక్షల మందికి అవ్వా తాతలకు వికలాంగులకు వితంతు ఒక్క చెల్లెమ్మలకు ఇంకా తమను తాము పోషించుకోలేని అభాగ్యులకు ఈ పెన్షన్ రూపాయి అందితే తప్ప జీవితాలు కూడా గడబని వారికి నెల నెల ఒకటో తారీఖున ఇంటికే వచ్చి సూర్యోదయాని కంటే మునిపే చిక్కటి చిరునవ్వులతో పెన్షన్ ఇంటికే వచ్చి చేతికే ఇచ్చిపోతా ఉన్న వాలంటీర్లను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఇవ్వటానికి వీల్లేదని ఎన్నికల కమిషన్ తన మనుషుల చేత చంద్రబాబు నాయుడు గారు తన మనుషుల చేత ఫిర్యాదు చేసి ఆదేశాలు ఇప్పించాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పేదలంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎంత వ్యతిరేక ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా తన మనిషి చంద్రబాబు నాయుడు మనిషి నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు నాయుడు గారు అన్న మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారి మనిషి ఈ నిమ్మగడ్డ రమేష్ చేత తానే ఫిర్యాదు చేయించి అది ఎవరి మీద చేయించాడో తెలుసా జగన్ మీద కాదు జగన్ నేరుగా కొట్టలేడు కాబట్టి ఎవరికి నష్టం జరుగుతుందని కూడా ఆలోచన చేయలే అరవై ఆరు లక్షల మంది పేదలకు నష్టం కలుగు కలిగిస్తా ఉన్నా కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు నష్టం జరుగుతా ఉంది ఆ అవ్వలకు నష్టం జరుగుతా ఉంది నడవలేని వయసులో ఉన్న ఆ అవ్వలకు చేతనైతే ఇంటికి వెళ్లి తోడుగా ఉండి ఇచ్చే ఇప్పించే కార్యక్రమంలో శబాసం చెప్పాల్సింది పోయి ఆ వాలంటీర్ వ్యవస్థనే ఏకంగా రద్దు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా ఉన్నాడు అని అంటే ఇలాంటి మనిషిని ఏమనాలి అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా